రాజధాని ప్రాంతంలో అప్పుడే రియల్ ఎస్టేట్ దందా మొదలైపోయిందా? తాజాగా సాక్షి అయితే మాత్రం అవుననే చెబుతోంది. వైసీపీ కీలక ఆరోపణలు చేస్తోంది. గుంటూరు జిల్లాలో అధికార పార్టీ ప్రజాప్రతినిధుల దందా ఆల్రెడీ ఎక్కువైపోయిందట. రాజధాని ప్రాంతంతో పాటు గుంటూరు నగర శివార్లో లేఅవుట్ వేస్తే ప్రజాప్రతినిధులకు కప్పం కట్టాల్సిందే, అంటే ఒక రకంగా లంచం ఇవ్వాలన్నమాట. లేదంటే వారి వేధింపులు ఖాయం. రియల్ ఎస్టేట్ వెంచర్ వేసినా వేస్తున్నా మొదట నియోజకవర్గంలోని ముఖ్య ప్రజాప్రతినిధిని కలవాలి, లేదంటే అనుమతులు లేవంటూ అధికారులు వచ్చి రాళ్ళు పీకేస్తారు, రోడ్లు తవ్వేస్తారు. ముఖ్య ప్రజాప్రతినిధిని కలిసి ఉంటే మాత్రం అనుమతులు లేకున్నా పర్వాలేదన్నట్లు చూసి చూడనట్టు వదిలేస్తారు. 10 ఏళ్ల క్రితం ఏర్పాటు చేసిన వెంచర్లైనా ఎకరానికి ఆ ప్రజాప్రతినిధికి ఎకరానికి 20 లక్షలు ఇవ్వాలట, లేదంటే అంతే సంగతులు. ల్యాండ్ కన్వర్షన్ చేసిన ఫ్లాట్లలో సైతం టౌన్ ప్లానింగ్ పేరుతో అధికారులను పంపి హద్దురాళ్లను పీకేయిస్తున్నారు. అధికార పార్టీకి చెందిన చోటా మోటా నాయకులను వెంచర్లు వేసిన వ్యాపారుల వద్దకు పంపి బేరాలాడుతున్నారు. ఇటీవల కాలంలో తాడికొండ, తుళ్ళూరు, మేడికొండూరు మండలాల్లో భారీగా వెంచర్లు వెలిశాయి. ఈ నేపథ్యంలో కొత్తగా రియల్ ఎస్టేట్ వెంచర్లు వేసేవారు, ఇప్పటికే వేసిన వారు తమను కలవాలి అంటూ రాజధానిలో వెంచర్లకు నిర్వాహకులకు ఎమ్మెల్యే కార్యాలయం నుంచి హుకుం జారీ అయిందట. ఎమ్మెల్యే కార్యాలయంలోని షాడో ప్రజాప్రతినిధి ఈ మేరకు చక్రం తిప్పారట. దీని నిర్వాహకులు వెళ్లి ఆయన కలిశారు. తాము నిర్దేశించిన మేరకు మామూలు ఇవ్వాల్సిందే అని చెప్పి డిమాండ్ చేశారట. మొత్తానికి అంటే మామూలుగా ఎప్పుడూ ఉంటాయి, ఇప్పుడు కాస్తంత రేట్ అయితే పెరిగింది అనేది. అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్ద పెద్ద రియల్ ఎస్టేట్ వ్యాపారులతో ఎమ్మెల్యేలకు ప్రజాప్రతినిధులకు సత్సంబంధాలు ఎక్కడ ఉంటాయి, ఎక్కడ మొదలవుతాయి, ఇలాంటివే ఉంటాయి. కాకపోతే ఇప్పుడు ఆ రాజధాని ప్రాంతంలో మొన్న ఎప్పుడైతే ఎకరం 20 కోట్లు అన్నారో దాంతో వేల డిమాండ్ కూడా పెంచి 20 లక్షలకు వచ్చారు. ఎకరానికి 20 లక్షలు మాకు కమిషన్ ఇవ్వాలి అనేది.